హలో అండి, welcome back to Tasty Food Ruchulu. ఇవాల్టి వీడియోలో goruchikkudu fry ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం. ముందుగా స్టవ్ పైన కడాయి పెట్టుకొని స్టవ్ ఆన్ చేసి ఇందులో 2 టేబుల్ స్పూన్ ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఆయిల్ కొద్దిగా హీట్ అయిన తర్వాత ఇప్పుడు ఇందులో హాఫ్ టీ స్పూన్ ఆవాలు, అలాగే హాఫ్ టీ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. నెక్స్ట్ 2 మీడియం సైజ్ ఆనియన్ని ఇలా సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. తర్వాత కొద్దిగా కరివేపాకు, అలాగే 2 పొడవుగా కట్ చేసిన పచ్చిమిర్చి యాడ్ చేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఆనియన్ కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులో 1 టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇది కొద్దిగా పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత నెక్స్ట్ ఇక్కడ నేను హాఫ్ కేజీ గోరుచిక్కుడుకాయ సన్నగా కట్ చేసుకొని కుక్కర్లో 3 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకొని తీసుకున్నాను. గోరుచిక్కుడుకాయ ఇలా ఉడికించి తీసుకోవడం వల్ల మనకి గోరుచిక్కుడుకాయ అనేది తొందరగా ఫ్రై అయిపోతుంది. స్టవ్లో ఫ్లేమ్లో పెట్టుకొని గోరుచిక్కుడుకాయని కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. సో ఇలా ఒక 2 మినిట్స్ స్టవ్లో ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. సో గోరుచిక్కుడుకాయ ఇలా కొద్దిగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో పావు టీ స్పూన్ పసుపు యాడ్ చేసుకోవాలి. అలాగే టేస్ట్కి సరిపోయేంత సాల్ట్ యాడ్ చేసుకొని మిక్స్ చేసుకోవాలి. ఇలా మొత్తం బాగా మిక్స్ చేసుకున్న తర్వాత మూత పెట్టి ఒక 10 మినిట్స్ మధ్య మధ్యలో కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. 10 మినిట్స్ తర్వాత మూత తీసి ఒకసారి మొత్తం మిక్స్ చేసుకోవాలి. గోరుచిక్కుడుకాయ ఇలా ఫ్రై అయిపోయిన తర్వాత ఇప్పుడు ఇందులో 1.5 టీ స్పూన్ కారం యాడ్ చేసుకోవాలి. అలాగే 1 టీ స్పూన్ ధనియాల పౌడర్ యాడ్ చేసుకుని మిక్స్ చేసుకోవాలి. ఇది ఒక 2 మినిట్స్ స్టవ్లో ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. గోరుచిక్కుడుకాయ ఇలా ఫ్రై అయిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి ఇది ఒక బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసుకోండి. సో ఇదండి గోరుచిక్కుడుకాయ ఫ్రై తయారు చేసే విధానం. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ మంచి మంచి రెసిపీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.